Finally facing it all, fearless.
Friends, మన డివో అయితే వచ్చేసింది. డివో అయితే తీసుకొచ్చి గేట్లు అయితే ఎంట్రీ చేయించిన. ఇక్కడ కాంటా పెట్టుకోవాలి. కాంటా పట్టుకొని ముందరికి లెఫ్ట్కి పోయి మళ్ళీ రైట్ కొడితే గోదాం ఉంటుంది. ఇది అంతా చెరుకుది పిప్పి అనమాట. ఇది మొత్తం గాలికి లేస్తుంది మొత్తం. Hi guys, welcome back to the channel T S truck vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. చాలా రోజులు అవుతుంది మన వీడియోస్ రాక. ప్రాబ్లం ఏంటంటే ఇన్ని రోజులు ఒక్కనే ఉన్నాను అనమాట. డ్యూటీ ఇన్ని రోజుల నుంచి ఒక్కనే చేసిన. ఇక బండి తోలుకోవడాలు, అన్లోడింగ్, లోడింగు, అందులో ఒకటి మళ్ళీ ఒకటి అన్సీజన్ వచ్చింది. ఇక ఈ వీడియోల మీద అయితే అంత ఇంట్రెస్ట్ పెట్టలే. నాకైతే చాలా మంది అయితే ఫ్రెండ్స్ అయితే కామెంట్ పెట్టిర్రు, అన్న వీడియోస్ ఎందుకు రావట్లే, ఏమన్నా జరిగిందా ఏందని చెప్పేసి చాలా కామెంట్లు వచ్చినాయి. మన సబ్స్క్రైబర్లు కానీ చాలా మంది కలిసిర్రు. మన రీసెంట్గా టోలెట్ కాడగాన సిరిసిల్ల నుంచి ఒక బ్రదర్ అయితే కలిసిండు, డీసీఎం డ్రైవర్ అనమాట. ఇక తర్వాత ఇక వీడియోలు తీద్దామని అని నిర్ణయించుకున్నా. ఇక ఇప్పుడు మన ప్రజెంట్ అయితే కర్ణాటకలో ఉన్నాం అనమాట. ఇక్కడ యాదగిరి దగ్గర అయితే చక్కెర లోడింగ్కి వచ్చినాం. ఇక్కడ నుంచి మన బరంపురం ఉంది కదా, ఒడిశా బరంపురానికి ప్రజెంట్ అయితే బండి అయితే లోడింగ్ పాయింట్లు అయితే ఇవాళ రేపు మోటార్ ఫీల్డ్ పరిస్థితి కన్నా చాలా ఘోరం అయిపోయింది. లోడింగ్ అన్లోడింగ్ టైంకు కాక, అందులో ఒకటి కిరాయిలు కన్నా చాలా డౌన్ అయిపోయినాయి. ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టాలంటే కూడా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇప్పుడు కలకత్తా మొన్నటి దాకా కలకత్తా తిరిగిన, వీడియోలు బంద్ చేసిన తర్వాత అయితే రెగ్యులర్గా నాది లాస్ట్ వీడియో వచ్చేసి బంగ్లాదేశ్ పోయినా కదా, ఆ వీడియో అయితే అప్లోడ్ చేసిన. దాని తర్వాత రెగ్యులర్గా బంగ్లాదేశ్ తిరిగిన అనమాట. ఒక దగ్గర దగ్గర ఒక ఆరేడు ట్రిప్పులు బంగ్లాదేశ్ చేసిన. తర్వాత వైజాగ్, మన తెలంగాణ మరికలు, మహబూబ్ నగరు ఈ ఏరియాలకైతే తిరిగిన అనమాట. ఇక ఇప్పుడు కలకత్తా రూట్ అయితే మొత్తం బేకార్ అయిపోయింది. తక్కువలో తక్కువ పోతుర్రు, తొంభై ఐదు వేలు, లక్ష రూపాయలు, లక్ష ఐదు వేలు ఆ పేమెంట్ల కలకత్తా అయితే పోతుర్రు అనమాట. అసలు ఏం మెలగట్లేదు. ఇక అందుకని చెప్పేసి కలకత్తా లైన్ అయితే బంద్ చేసిన. లెక్క చూసుకుంటే మన ఇప్పుడు ఓనర్ కమ్ డ్రైవర్ రెండు నేనే కాబట్టి నా డ్రైవర్ జీతం తీసేసినా కూడా కలకత్తా పోయిస్తే నలభై ఐదు వేలు యాభై వేలు మిగులు, నలభై ఐదు వేలు అంతే డ్రైవర్ జీతం తీసేస్తే నలభై ఐదు వేలు యాభై వేలు కంటే ఎక్కువ మిగట్లేదు. అంత దూరం ఆ పోలీసు వాళ్ళతో రిస్క్ చాలా ఇబ్బంది అనిపించి ఇక కలకత్తా రూట్ అయితే నేనైతే బంద్ చేసిన అనమాట. ఇక ఇప్పుడు ప్రజెంట్ అయితే కర్ణాటక, ఒడిశా, తర్వాత ఆంధ్ర గంతే మూడు స్టేట్లు కవర్ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి బరంపురానికి చక్కెర వేసుకుపోయి మళ్ళా అక్కడి నుంచి మన ధాన్యాలు అవుతున్నాయి అనమాట. ధాన్యాలు కూడా స్టార్ట్ అయిపోయినాయి ఒరిస్సాలో, మంచి రేట్ అయితే రాస్తారు. ఆల్రెడీ మొన్న ఒక ట్రిప్ అయితే పోయేసిన. అక్కడి నుంచి మండపేట, కాకినాడ ఏరియాలకు ధాన్యం వేసుకొచ్చి మళ్ళీ ఎంటీ వైజాగ్ పోయి వైజాగ్ నుంచి బొగ్గు వేసుకొని మళ్ళీ ఇటు కర్ణాటకలో లేకుంటేనేమో మరికలు జూరాల ఉందన్నమాట కంపెనీ, ఆడికి బొగ్గు అవుతుంది. ఆడికి లేకుంటే మహబూబ్నగర్ జడ్చర్ల ఆంచి కోలు వేసుకొచ్చి షుగర్ అయితే ప్రజెంట్ అయితే ఇటు అయితే తిరుగుతున్నాం. మొన్నటిదాకా ఒక్కనున్నా కాబట్టి ఇక చాలా ఇబ్బంది అనిపించింది. అందులో ఒకటి వ్యూస్ కూడా చాలా తక్కువ వస్తున్నాయి, four K five K views తక్కువ వస్తున్నాయి. తర్వాత లైకులు అంత ఏం ఇంట్రెస్ట్ రావట్లేదు అనమాట వీడియోలు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కానీ లైక్ చేసుకోవట్లేరు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేరు అనమాట. ఇటు మనకంటే వెనకాల వీడియోలు స్టార్ట్ చేసిన వాళ్ళ ఛానల్ ఒక లెవెల్ ఉంది, మన ఛానల్ ఒక లెవెల్ ఉంది. అందుకని అది కొంచెం నర్వస్ పాయింట్ అయిపోయింది. ఇక అందుకని అయితే ఇన్ని రోజులు అయితే వీడియోలు అయితే రావట్లేదు. మీరు చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి, నాకైతే సపోర్ట్ ఇవ్వాలి. నేను ఈ వీడియోలు మొదలు పెట్టడానికి కారణం ఏంటంటే చాలా మంది నాకు కామెంట్ చేసారు, ఏం జరిగింది అసలు వీడియోలు ఎందుకు రావట్లే అని చెప్పేసి నేను రిప్లై కూడా ఇచ్చాను అనమాట. వాళ్ళ గురించి జెన్యున్గా నాకు ఫస్ట్ నుంచి సపోర్ట్ చేసిన సబ్స్క్రైబర్ల గురించి నేనైతే వీడియోలు అయితే తీస్తా. నాకు అందులో ఒకటి ఇంకా ముఖ్య విషయం ఏంటంటే నాకు యూట్యూబ్ నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ ఏం పేమెంట్ ఉండదు. కాకపోతే ఈ ఛానల్ అనేది చిన్నగా ఉంది కాబట్టి ఎక్కడ చెప్పుకోలేము, ఏది కాదు. అందుకనే మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవాలి. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా మన వీడియోస్ అయితే వస్తాయి, కంటెంట్ కూడా బాగానే ఉంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రజెంట్ ఇక అమ్మాలి వాళ్ళు అయితే అన్నం తినొస్తాను పోయిర్రు. ఇక నైట్ మహబూబ్నగర్లో నేను సిమెంట్ అన్లోడ్ చేసి అక్కడి నుంచి ఇక యాదగిరికి షుగర్ కంపెనీకి వచ్చిన అనమాట లోడింగ్కి. నైట్ నేను వచ్చినప్పుడు ఏడెనిమిది బండ్లు ఉండే. ఫస్ట్ బండి మనదొక్కదే డివో వచ్చింది. డివో తీసుకొని లోడింగ్ పాయింట్ అయితే పెట్టేసిన. ఒక హాఫ్ అన్ అవర్లో అమ్మాలి వాళ్ళు అయితే అన్నం తిని వచ్చేస్తారు. దాని తర్వాత ధన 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 లోడింగ్ అయితే మనకైతే కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇక చూసుకోండి గోదాం అయితే ఇదనమాట. చూడండి మన బండి అయితే అక్కడ అయితే పెట్టేసిన అనమాట. ఇక ఇదే గోదాం అనమాట. ఇవన్నీ చక్కెర బస్తాలే,
చక్కెర గుట్టలు.
ఇగో ఈ చక్కెర బస్తాలే, ఈ చక్కెర బస్తాలే, ఇక లాట్లు వేసి పెట్టారు అనమాట. ఈ బెల్ట్ ద్వారా మనకైతే లోడింగ్ అయితే వేస్తారు. మన బండి అయితే ఇప్పుడు ఈ బెల్ట్కి పెట్టాలి. మన అయితే అవతల సగం ఇవతల సగం వేసుకున్నా ఇవాళ మొత్తం ఒకటే రకం. ఇక చూడండి ఆడగానే చక్కెర లాట్ ఎట్లా ఉందో చూడండి. మొత్తం ఇక్కడ నుంచి వస్తుంది చక్కెర అయితే. అక్కడి నుంచి బ్యాగులు వస్తాయి అనమాట. అక్కడి నుంచి తయారై వచ్చి బెల్ట్ మించి అటు పోతాయి, లోడ్ అయ్యి లోడ్ అవుతాయి. అక్కడ లాట్ల లెక్క వేస్తారు అనమాట. రెండు మూడు రకాలు ఉంటాయి. పెద్ద ఏమంటారు దొడ్డు షుగరు అండ్ సన్న షుగర్ ఉంటుంది, రెండు రకాలు ఉంటాయి అన్నమాట. మనకైతే షుగర్ తయారైతే ఆ పొక్క పడుతుంది, ఆ పొక్క నుంచి ఆ బెల్ట్ ద్వారా అటు కొని పోతే ఇటు కొని వస్తాయి అనమాట. ఇక వాళ్ళు తినొచ్చిన తర్వాత ఇక మనకైతే లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇక మన బండి విషయానికి వస్తే చాలా రోజులు అయింది కదా మీరు చూడక. వెనక అయితే టైర్ల కండిషన్ అయితే ఇది. ఆ టైర్లు కూడా దగ్గర పడ్డాయి, ఒక జత అయితే టైర్లు వేయాలి.
బండి అయితే మొన్న పండుగకైతే సంక్రాంతి ముందల ఆపేసిన అనమాట బండి. వారం ఎక్కువ ఆపిన, పదిహేను రోజులు బండి ఆపిన. పదిహేను రోజుల తర్వాత కోదాడ పోయి సిమెంట్ వేసుకొని జడ్చర్లలో అన్లోడ్ చేసి అక్కడి నుంచి ఇక్కడికైతే ఎంటీ వచ్చేసిన. గాయస్ చూడండి గాయస్, ఈ విధంగా అయితే మనకు లోడింగ్ అయితే అవుతుంది. బస్సాలు చూడండి బెల్ట్ మీద ఎట్లా వస్తున్నాయో, ఫాస్ట్ ఫాస్ట్గానే అవుతుంది. షుగర్ అయితే ఫ్రెష్గా తయారై ఇప్పుడు వస్తుంది. కొంచెం బస్తాలుగానే హీట్ మీద ఉన్నాయి. ఇది మాత్రం స్టాక్ కాదు, ఫ్రెష్ వచ్చేది షుగరు. లోడింగ్ అయితే ధనధన అవుతుంది. ఇక్కడ లోడింగ్ మాత్రం ఎక్కువ అనమాట. నూట ఇరవై రూపాయలు టన్కి అయితే మనకు ఛార్జ్ చేస్తారు. లోడింగ్ అమౌంట్ అయితే చాలా ఎక్కువ కర్ణాటకలో. మనదైతే కాంటా అయితే కంప్లీట్ అయిపోయింది. కాంటా పెట్టేసినాం. ఇక పట్టా కట్టుకోవాలి. ఇక మనకైతే ఇది తీసుకుపోయి డియో రూమ్లో ఇస్తే మనకు పట్టా కట్టుకునేంతలా పేపర్లు అయితే రెడీ అవుతాయి అన్నమాట. క్యాబిన్ లెవెల్ బరాబర్ వచ్చింది హైటు. ఆబ్రో కథ మీద పెట్టుకొని మనం పట్టా కట్టుకుంటే సరిపోతుంది. ఇది మన హైట్. పట్టాలు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. లోపలికి వెళ్ళి అయితే వాటర్ ప్రూఫ్ పట్టేసిన, పైకి వెళ్ళి అయితే ప్లాస్టిక్ వేసిన. ఎందుకంటే పైన వాటర్ ప్రూఫ్ వేస్తే ఏమవుతుంది అంటే తాడు గుంజినప్పుడు చినుగుతుంది. మీకు చాలా వీడియోలో అలా చెప్పిన. ఇక ఫటాఫట్ అయితే తాడు కట్టేసుకుందాం. నిమ్మలం రా పట్టాలు చింపుతారట పర్రంగా కూర్చున్నా మననే రా గుట్టించిన తాడే. ఇక పట్టా కట్టుడు అయితే కంప్లీట్ అయింది. అవతారం చూడండి ఎట్లయిందో, చేతులు మంటలు మంటున్నాయి. ఈ విధంగా కట్టేసినాం పట్టా నీట్గా. వెనకాల కూడా అదే లెవెల్ వస్తే మస్తు ఉంటుండే. ఇక బిల్లుల కోసం వెయిట్ చేయాలి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే వస్తాయి.
గాయస్ ట్యాంక్ అయితే ఫుల్ అయితే చేయించుకున్నా. ఆడికెళ్ళి అయితే కంపెనీ కాంచి బయలుదేరి అయితే దిగింది అనమాట. పేపర్లు ఎమ్మటి ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చినాయి. ఇక ఆడనే తినేసుకొని బయలుదేరి బంకులోకి వచ్చినాం. ఫుల్ ట్యాంక్ అయితే చేయించిన. మన సిమెంట్ వేసుకొచ్చినప్పుడు ఒక హాఫ్ ట్యాంక్ ఉండే, ఇప్పుడు ఒక పద్నాలుగు వేలు డీజిల్ అయితే పట్టింది అనమాట. పద్నాలుగు వేలలో మనకి ఇక్కడ ఫుల్ అయితే అయింది. ఇక జర్నీ అయితే స్టార్ట్ అయింది అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు పది అవుతుంది టైము. ఇక ఎదుర చాయ్ దుకాణం ఉంటుంది, అక్కడ చాయ్ తాగేసి ఇక కంటిన్యూ నాన్ స్టాప్ ఇక తెల్లారి దాకా కొట్టుడే బండి అయితే. అడ్వాన్స్ అయితే రాలేదు మనకి, మరి అడ్వాన్స్ ఎప్పుడు వేస్తాడో తెలియదు. మన ట్రిప్పులు అయితే అన్లోడింగ్ పాయింట్ పోయినాక వేసిండు అనమాట. చూడాలి మరి ఎప్పుడు వేస్తాడో.
మనకి ఈచి హైదరాబాద్ నూట ఎనభై ఐదు కిలోమీటర్లు చూపిస్తుంది బోర్డు ఉంది. రాయచూరు డెబ్బై, మంత్రాలయం నూట పదకొండు. మొత్తం చడాయిలే ఉంటాయి. రోడ్డు మొత్తం ఎదురుగడ్డలే ఉంటాయి. మొత్తం ఎక్కడ దాకా మనకి నారాయణపేట పోయిన దానికి ఎదురుగడ్డలే ఉంటాయి మొత్తం. బండి ఉరకదు. ఇక నారాయణపేట దాటి ఇక మహబూబ్ నగర్ దగ్గరికి పోతుందంటే ఇక మనకి మళ్ళా మిర్యాలగూడెం దాకా ఇక రాకెటే ఏమో డౌన్ ఉంటుంది అనమాట. పోయేటప్పుడు జడ్చర్ల నుంచి మిర్యాలగూడ బండి చూస్తున్నాగానే వెళ్ళిపోతుంది బండి, అంత డౌన్ ఉంటుంది. ఇదే మెరకలు. జర బండ్ల బండ్ల లోడ్ కూడా ఎక్కువ అయింది. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్కి అయితే పోవాలి. చాయ్ తాగేసి లెఫ్ట్కి పోతే మనకు తెలంగాణకు అయితే ఎంట్రీ కొడుతుంది. ఈ స్ట్రైట్ పోతేనేమో రాయచూరు వెళ్ళిపోతుంది రోడ్డు. ఇక్కడ చాయ్ షాప్ అవుతుంది, ఒక చాయ్ తాగేసి పోతాం, ఎందుకంటే ఇంకా మధ్యలో ఎక్కడ ఉండదు అనమాట.
Hi friends, good morning. ఇక నైట్ ట్యాంక్ ఫుల్ చేయించుకొని అయితే అక్కడికి వెళ్ళి కర్ణాటక వెళ్ళి అయితే బయలుదేరిన. ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను దేవరకద్ర దగ్గర ఉన్నాను అనమాట. మనకి బండి అయితే బ్రేక్ డౌన్ అయిపోయింది నైట్ పన్నెండు గంటలకు. ఇది గేర్ బాక్స్లో రిలీజ్ బేరింగ్ ఉంటుంది కదా, రిలీజ్ బేరింగ్ అయితే పోయింది. ఇక దాని గురించి ఇక నైట్ పన్నెండు గంటల నుంచి ఇక్కడ రోడ్ సైడ్లో బండి పెట్టేసి ఇక్కడనే వెయిట్ చేస్తున్నాం. మనకి హైదరాబాద్ నుంచి అయితే మెకానిక్లు అయితే బయలుదేరారు. టైం వచ్చేసి ఎనిమిది అవుతుంది. వెనకాల రైల్వే బ్రిడ్జ్ ఉంటుంది అనమాట. ఆ రైల్వే బ్రిడ్జ్ ఎక్కినా దిగుతుంటే ఒక్కసారే పటక్కున సప్పుడు వచ్చింది. అట్నే క్లచ్ తొక్కి బండి అయితే సైడ్ తీసిన. ఇక బండి మూవ్ కావట్లేదు, దాన్ని కూడా ఇబ్బంది ఏం పెట్టలేదు. ఇక సప్పుడు రాగానే పక్క పెట్టి మెకానిక్ ఫోన్ చేస్తే రిలీజ్ బేరింగ్ పోతుంది అని చెప్పిండు. ఇక ఇప్పుడు మార్నింగ్ ఫోన్ చేస్తే ఇక మెకానిక్ కార్ మాట్లాడినా రెంట్కి కార్ తీసుకొని మెకానిక్తోని వచ్చేస్తున్నా అనమాట. ఎంత అయితే ఏమో, ఇప్పుడు పైసలు లేనప్పుడే అన్ని పనులు పెడితే జరిగింది ఒకటి, అనుకున్నది ఒకటి. ఐదో తారీఖు ఈఎంఐ ఉంది, ఈ నెల రోడ్ ట్యాక్స్ ఉంది, మొత్తం ఇబ్బందే ఉంది ఈ నెల మొత్తం. మన పండగకి సంక్రాంతి ముందర ఒక పది రోజులు బండి ఆపిన అనమాట. ఇక చేతిలో కూడా ఒక్క రూపాయి లేకుండా అయిపోయింది. ఇక ఏం చేయాలనో ఏమో అర్థమే కావట్లేదు. మన మెకానిక్ అయితే వచ్చేసిండు అనమాట. టైం వచ్చేసి పన్నెండు అవుతుంది, చాలా టైం పట్టింది. ఇక ఇవన్నీ కార్ల సామాను ఉన్నాయన్నమాట. ఈ క్లచ్ పెట్టి అన్ని కొత్త సామాను, స్పేర్ సామాను అయితే తీసుకొని వచ్చారు. అవి అంతా దింపుకొని పక్క పెట్టి గేర్ బాక్స్ దానికి ట్రాలీ ఉంటుంది, ఆ ట్రాలీ కూడా దింపుకోవాలి. ఇక వెనకాల ఉండు కదా ఆయన అనమాట, నవీన్ అన్న మెకానిక్. చూడండి కొత్తది స్పేర్గా తీసుకొచ్చిన, ఒకవేళ క్లచ్ పేడ్ పోతే వేస్తానికి కూడా ఉండాలని చెప్పేసి మనకైతే హైదరాబాద్ నుంచి అయితే పంపించారు.
చూద్దాం ఏమవుతుందో ఎట్లా అవుతుందో, మరి ఏమేమి సామాన్ పోయినాయో ఏమో చూడాలి ఇక.
బాక్స్ అయితే ఇప్పేసినాము. టైం వచ్చేసి సాయంత్రం అయిపోయింది. బోర్డు వెళ్ళకైతే చాలా ఇబ్బంది అయిపోయింది, ముగ్గురే ఉన్నాం అనమాట. ఇక మొత్తానికైతే ఇప్పేసినాము. ఈ క్లచ్ ప్లేటు ఏమన్నా పోయినాయేమో చూస్తే అంతా బరాబర్ ఉంది. గేర్ బాక్స్ అయితే మనం అయితే హైదరాబాద్ అయితే తీసుకుపోయి చేపియాలంటున్నాడు మన మెకానిక్ అయితే ఈయనే అనమాట. ఏడ చేపియాలన్నా హైదరాబాద్లో?
హైదరాబాద్ మన షాప్లోనే చెప్పాలి. కౌంటర్ పోయి ఉన్నది, కౌంటర్ కౌంటర్ గేర్ ఇరిగిపోయింది. గేర్ బాక్స్ ఓపెన్ చేయించి చెప్పాలి.
సప్పుడు దేని ఎందుకు ఎందువల్ల పోతుంది?
కౌంటర్ గేర్ ఇరిగిపోయింది. డ్రైవరు కరెక్ట్గా దాన్ని మూమెంట్ లేక గేరు గట్టి గుద్దినందుకు గేర్ పగిలిపోయింది లోపల. కౌంటర్ గేర్ ఇరిగిపోయింది. గేర్ బాక్స్ ఓపెన్ చేసి అది కౌంటర్ గేర్
అయితే అన్న కాడ చేపించాం. శేఖర్ రెడ్డి అన్న ఒక ఆయన ఉంటాడు, అన్న నవీన్ అన్న ఆయన పేరు, ఇద్దరు ఉంటారు అనమాట. మనం బండి తీసుకున్నది కాడ ఇలా కాడ తీసుకున్నాం, మనకు బండి ఇప్పించింది కానీ శేఖర్ రెడ్డి అన్నమాట. ఇక ఫస్ట్ నుంచి బండి వచ్చినా కానీ అంతకుముందుకు ఓనర్ కూడా ఇలా కాడ చేపించేది. ఇక ఇక్కడ మహబూబ్ నగర్లో అవైలబుల్ ఉంటారు మెకానిక్లు. కాకపోతే ఇలా అయితే మనకైతే టెన్షన్ ఉండదు, ఎందుకంటే మన మెకానిక్ కాబట్టి. ఇప్పుడు మనకు బండి వస్తుంది, అల్లు వేసుకొని తీసుకుపోయి చేపించుకొని రావాలి. ఇప్పుడు అందాజ ఎంత అయింది అన్న దీనికి?
యాభై వేలు అవుతుంది.
మొత్తం యాభై వేల రూపాయలు ఇయ్యి ఛార్జీలు మొత్తం అరవై వేలు అయితే అవుతున్నాయి అన్నమాట. మరి చూద్దాం ఏమవుతుందో, బండి వచ్చినాక వేసుకోపోదాం. అన్న షాప్ వచ్చి హైదరాబాద్ ఆటో నగర్లో అనమాట. మన ఏఆర్సీ ఆపోజిట్ గల్లీలు ఉంటుంది. ఏ డౌట్ ఉన్నా కూడా అన్నకైతే ఫోన్ చేయండి, మీకైతే నెంబర్ అయితే కింద పెడతా. మెకానిక్ ఛార్జెస్ కానీ చూసి తీసుకుంటారు, పని కానీ నెంబర్ వన్ ఉంటుంది. మీకు కావాలంటే నెంబర్ పెడితే నెంబర్ అయితే కాంటాక్ట్ అవ్వండి, పని అయితే నెంబర్ వన్ ఉంటుంది, పైసలు కూడా తక్కువ చూసి తీసుకోండి. మార్నింగ్ వచ్చేటప్పుడే అన్న ఏం చేసిండంటే మనకు క్లచ్ పేడు, స్ప్రింగరు ఇవన్నీ స్పేర్ సామాన్లు అయితే మనకైతే పంపించాడు అనమాట. ఎందుకంటే ఇక్కడ దొరకవు, అందులో కూడా ఇక్కడ దొరికినా కూడా ఎక్కువ రేటు, అందుకనే ఏది పోతే వేద్దామని సామాన్లన్నీ అయితే పట్టుకొచ్చారు. చూడండి కొత్త సామాన్ అనమాట, గేర్ బాక్స్ మొత్తం స్ప్రింగరు, తర్వాత ఏమో పాతది ఇక్కడ ఉంది చూడండి మన పాతది. ఇక్కడ ఇది వచ్చేసి గేర్ బాక్స్. ఇక మనకు వచ్చేటప్పుడే సామాన్ తీసుకొని వచ్చారు అనమాట, ఇబ్బంది లేకుండా. ఇక బండి చూడండి, ఇక్కడ నైట్ అయితే అక్కడ బ్రిడ్జ్ దగ్గర ఆగిపోయింది. ఇక నిమ్మలంగా నూటలు చేసి ఇక్కడ దాకా అయితే తీసుకొచ్చిన. ప్రజెంట్ అయితే టెన్షన్ అయితే ఏం లేదు. ఇక్కడ హోటల్ అట్లా అన్నీ ఉన్నాయి, ఇక్కడ హోటల్ కూడా అన్నీ ఉన్నాయన్నమాట. హోటల్ వాళ్ళు కూడా బాగానే సపోర్ట్ చేస్తారు వాళ్ళు. ఇక్కడ ప్రజెంట్ అయితే టెన్షన్ ఏం లేదు. సాయంత్రం అయితే ఇక్కడికి పోలీసు వాళ్ళు వస్తారు అనమాట పెట్రోల్కి. ఇక రేపు సాయంత్రం అయిపోతుంది అనుకుంటా మనకి చేయించుకొని వచ్చే వరకల్లా. ఇక చూద్దాం మరి. ఇక వచ్చే నెల ఇన్స్టాల్మెంట్ వస్తుంది ఐదో తారీఖు. ఈ నెల రూట్ ట్యాక్స్ కట్టాలి, యాభై అరవై వేలు ఇవి అవుతాయి. అసలు ఏం అర్థం కావట్లేదు. అందుకని కొత్తగా తీసుకునేటోళ్ళు బండ్లు అయితే తీసుకోకండి. ఫస్ట్ తీసుకునేటప్పుడు కొత్తగా ఉబ్బులో బాగానే ఉంటుంది. ఇక ఇటువంటి పనులు వచ్చినప్పుడు ఆ గేర్ బాక్స్ లేవక చేతులు పడిపోయి ఈ టైంలో చాలా ఇబ్బంది అయిపోతుంది మనకి.